హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 10వ తేదీన గురువారం రోజున అయితే మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే ఈ తులారాశి వారి ఇంటికి ఒక వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరు, వారి వల్ల మీకు ఏం జరగబోతుంది, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశిలో ఉండే మంచి గుణాలు అయితే చాలా ఉంటాయి. ఇక ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి తెలివితేటలు వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత తెలివిగా అయితే ఈ యొక్క తులారాశి వారు ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ధైర్యం కూడా ఎక్కువగానే ఉంటుంది. అందరితో కలిసి మనిషి ఉండాలని కోరుకుంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా ముఖం మీదనే చెబుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా వీరిలో చాలా అయితే ఉంటుంది. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డ వారికి చెడుగా ఉంటారు. వీరికి జాలి గుణం, దయగుణం చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరి సహాయం చేస్తారు. చిన్నప్పటి నుంచి వీరైతే కష్టపడే తత్వం అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే వీరు ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెండ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్న జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారికి ఏ పని చేసినా మంచి లాభాలైతే వస్తాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఇప్పటి నుండి పడిన కష్టాలు, ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి అయితే విముక్తి అయితే లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రతి దాన్ని కూడా టెన్షన్ పడుతూ చేస్తూ ఉంటారు. చూడటానికి చాలా అందంగా కూడా ఉంటారు. అందమైన మనసు కూడా వీరిలో అయితే ఉంటుంది. ఇక వీరు సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా షేర్ చేసుకోరు. బయటకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు, సమస్యలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు.
ఇక వీరి ఆలోచన అనేది చాలా కన్ఫ్యూజ్గా అయితే ఉంటుంది. అందువల్ల వీరు ఏం చేయాలి, ఏం చేయొద్దు అనేది కూడా వీరికి తెలుసుకోలేనటువంటి స్థితులు కూడా ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులకి అయితే తెలివితేటలు చాలా మాత్రం అధికంగా ఉంటాయి. వాటిని ఉపయోగించుకుంటే గనక ఖచ్చితంగా మీరు అనుకూలమైనటువంటి పరిస్థితులను అయితే ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, అనుకూలంగా అయితే వీరికి ఉంటుంది. వీరికి ఉన్నటువంటి తెలివితేటలను వీరు ఉపయోగించుకోరు. అలా ఉపయోగించుకోకపోవటం వీరికి చాలా నష్టాలు, కష్టాలు వాటి వెళ్తే తలెత్తుతాయి తప్ప వీరి తెలివి అనేది ఉంటుంది, కానీ దానిని ఉపయోగించుకోరు. అయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో తెలివితేటలను ఉపయోగించుకుంటే గనక చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎంత ఉపయోగించుకుంటే మీరు అంత మంచి ఫలితాలైతే పొందుకుంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి కన్ఫ్యూజ్ మైండ్తో ఉన్నందువల్ల వీరికి కొన్నిసార్లు అయితే మంచి మంచి అవకాశాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. మంచి అవకాశాలు మీకు ఎదురు వచ్చినా సరే కొన్నిసార్లు వాటిని ఉపయోగించుకోకపోవడం, వాటి వల్ల ఓపిక అనేది కొంచెం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మొండితత్వం ఎక్కువగా ఉంటుంది అలాగే ఈ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మరి అందరికీ ఉంటాయి కదా సమస్యలు అంటే అందరికీ సమస్యలు ఉంటాయి, కానీ వీరికి మాత్రం అందరికంటే కాస్త ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ తులారాశి వారికి. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే చాలా రకాల సమస్యలు, నష్టాలను ఎదుర్కొంటూ వీరైతే ఉంటారు. రకాల ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. వీరి చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులే వీరిని చాలా విధాలుగా సమస్యలు పాలు చేయటానికైతే చూస్తూ ఉంటారు. అయితే ఎన్ని విధాలుగా వీరిని సమస్యల పాలు చేయాలి అని చూసినా సరే వీరు మాత్రం ధైర్య సాహసాలతో ముందుకైతే వెళ్తూ ఉంటారు. దేన్ని కూడా చూసి భయపడరు. ధైర్యంతో వీరైతే ముందడుగైతే వేస్తూ ఉంటారు. ఇక అలాంటి వ్యక్తులు ఎప్పటికప్పుడు కూడా వీరి యొక్క అంటే మంచి చెడులను గమనిస్తూనే ఉంటారు. అంటే ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు అని గమనిస్తూనే ఉంటారు. వీరిని కాపాడుకోవడానికి అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు అయితే విఫలం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు ఎప్పుడు కూడా ఈ రాశిని టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికంటే ఎక్కువగా ఎదగటం, వారికంటే ఎక్కువగా సంపాదించటం, అలాగే వారికంటే కూడా ఎక్కువగా మంచి స్థాయిలో ఉంటారని సమాజంలో కూడా వారికి ఒక వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుందని.
చూసి ఓర్చుకోలేనటువంటి యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఇలా మొండి నుండి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. కానీ అనుకున్నది సాధించేంత వరకు అయితే ఈ యొక్క తులారాశి వారు వదిలిపెట్టరు. ఏదైనా సరే ఒకటి అనుకున్నారా ఖచ్చితంగా దాన్ని సాధించేంత వరకు అయితే శ్రమిస్తూనే కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. శ్రమిస్తే గనక శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే వీరికైతే ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఎప్పుడైతే సరే ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలైతే ఈ యొక్క రాశి వారికి అయితే దక్కుతాయి. కష్టానికి మించినటువంటి ప్రతిఫలం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక వీరి జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు అయితే అన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుందనైతే చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకి కూడా చాలా అద్భుతంగా అనుకూలంగా ఉండబోతుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వ్యాపారస్తులలో వ్యక్తులు కావచ్చు, అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే జూలై 9వ తేదీన గురువారం రోజున అయితే ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి మధ్యాహ్నం 3 గంటల తర్వాత మీ ఇంటికి ఒక అతిథి అయితే రాబోతూ ఉన్నారు. అయితే వీరికి ఈ సమయంలో అతిథి వల్ల ఎలాంటి సమస్యలు ఉంటాయా, మరి ఎలా ఉంటుందో కూడా ఇప్పుడు మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ సమయంలో మీరు కొన్ని ముఖ్యమైనటువంటి అంటే పత్రాలను పొందుతారు. అంటే ఆస్తికి సంబంధించినటువంటి పత్రాలు కావచ్చు, కోర్టు కేసులో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోవటం ఇలా కావచ్చు. మీరు కొన్ని సమస్యలు ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే గనక వాటి నుండి పూర్తి విముక్తి అనేది ఈ సమయంలో మీరైతే ఈ తులారాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. దాంతోపాటు మీ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ప్రతికూల పరిస్థితులను వారి యొక్క ధైర్య సాహసాలతో అయితే ఈ యొక్క రాశివారు అధిగమిస్తారు. కుటుంబ వ్యవహారాల్లో వీరికి ఈ సమయంలో అయితే పూర్తి మద్దతు అనేది లభించబోతుంది. కుటుంబంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలు సైతం కూడా ఖచ్చితంగా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మీ చుట్టూ ఉండేటువంటి రకరకాల సమస్యలు కావచ్చు, అలానే కుటుంబంలో ఉన్న సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మంచి ఫలితాలైతే మీరు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మధ్యాహ్నం 3 గంటల తర్వాత అయితే ఒక వ్యక్తి అంటే వీరి యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు, పాత రోజుల నుండి ఒక బంధం విడిపోయి మళ్ళీ కలిసేటువంటి వ్యక్తులతో నుండి అయితే ఒక వ్యక్తి వీరి ఇంటికి అతిథిగా రావటం అనేది కూడా వీరికి చాలా సంతోషాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరి యొక్క సంతోషం అనేది ఈరోజు చాలా సంతోషంగా గడుస్తుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఒక వ్యక్తి అనేది మీ ఇంటికి ఖచ్చితంగా రాబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు.